నమస్తే ప్రజలారా. ఇక తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కేసు విషయం ఏదైతే ఉన్నదో రోజుకో కీలక మలుపు తిరుగుతూ ఉన్నది. ఓ పక్క కవిత తరపున న్యాయవాదులు ఆమెకి బెయిల్ ఇవ్వాలని చెప్పి పిటిషన్ల మీద పిటిషన్లు దాఖలు వేస్తూ ఉన్నారు. కానీ అక్కడ సిబిఐ తర్వాత ఈడీ ఈ రెండు కలిసి కూడా వేలకు వేల పేజీలు వీళ్ళు చేసినటువంటి తప్పిదాలు, స్కామ్లు ఉన్నాయని చెప్పి మరి కోర్టుకు చూపించే ప్రయత్నాలు చేసి వీళ్ళకి బెయిల్ ఇవ్వద్దని చెప్పి మరి సిబిఐ ఈడీ తరపున న్యాయవాదులు అక్కడ వాదిస్తూ ఉన్నారు. ఇక రోజుకో కీలక పరిణామం దీనిలో భాగంగా ఈ కేసులోనే భాగంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి కూడా బెయిల్ వచ్చింది. కానీ మరి ఇంకా కవితకు బెయిల్ వస్తలేదు, కవితకు బెయిల్ వస్తలేదు. కవిత కేసుకు సంబంధించినటువంటి ఒక అంశం కూడా మరొక కీలక అంశం కూడా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక కవితపై ఈడీ ఛార్జ్ షీటు 29న మరొక కీలక తీర్పు కూడా రాబోతా ఉన్నది అనేటువంటి ఒక వార్త మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇదిగో తల్లి కల్వకుంట్ల కవితమ్మ ఆడ కూర్చొని ఫోటోకి వెళ్ళి చూస్తున్నది. లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకునే అంశంపై ప్రత్యేక కోర్టు విచారణ ముగిసింది. ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకోవాలా వద్దా అనే అంశంపై తీర్పును కోర్టు రిజర్వ్ చేసింది. మే 29న తీర్పు వెలువరనుంచిందన్నట. ఈ 29వ తారీఖు మరి ఆ అంశంపై మరి విచారణ అది పరిగణలోకి తీసుకోవాలా వద్దా, ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకునే అంశం ఉంటే మాత్రానికి ఒకలా చర్చిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఆమెకి బెయిల్ వచ్చే ఉద్దేశం లేదు. అది పరిగణలోకి తీసుకోకుండా మరి ఒకవేళ చర్చిస్తే మాత్రానికి ఆమెకి మరి ఒక బెయిల్ పిటిషన్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనేటటువంటి ఒక వాదన వినిపిస్తున్నది. ఇక ఈ కేసులో మొత్తం 8,000 పేజీలతో ఈడీ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. కేసులో కవిత ప్రమేయంపై ఛార్జ్ షీట్లో పలు ఆధారాలను ఈడీ కోర్టు ముందుంచింది. కేసులో కవితతో పాటు 6 నిందితులపై విడివిడిగా అభియోగాలను కోర్టు పరిశీలిస్తోంది. ఇండియా ఎహెడ్ ఉద్యోగి అరవింద్ సింగ్ ఈ కేసులో ప్రధాన పాత్రధారి అని ఈడీ వాదనలు కూడా వినిపిస్తా ఉంది. ఇక దీంట్లో చాలా మంది ఉన్నారు, దీంట్లో 5-6 మంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మళ్ళా విచారణ చేపట్టాల్సిందే. ఖచ్చితంగా భారీగా స్కామ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, ఎండోస్పెరిట్ కంపెనీకి వీళ్ళంతా పెట్టుబడులు పెట్టారు, ఇదంతా కూడా పెద్ద కుంభకోణంలాగా మారిందని చెప్పి మరి ఈ యొక్క కేసుని అయితే మాత్రానికి ఇక వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నారు, చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నారు. ఈ కేసు విషయంలో కూడా ఆల్రెడీ మరి కేజ్రీవాల్ బెయిల్ వచ్చింది. ఈ నెల 31వ తారీఖు వరకు బెయిల్ ఉన్నా కూడా మళ్ళీ ఎక్కువ సమయం, ఎక్కువ రోజులు నాకు బెయిల్ కావాలని చెప్పి ఆయన కూడా పిటిషన్ వేసుకుంటుండే, కానీ ఆ బెయిల్ను కూడా తిరస్కరించేటటువంటి మనకి విషయం కనపడుతున్నది. అభిషేక్ బోయిన్పల్లి ఇంట్రాగేషన్లో కూడా వీరి పాత్ర ఉందని తేలింది. ముత్తా గౌతమ్ స్టేట్మెంట్ కూడా వీరి పాత్రను బయటపెట్టింది. హవాలా సొమ్ము రవాణాలో చారియట్ మీడియా ఉద్యోగి దామోదర శర్మ పాత్ర కూడా ఉంది. వాట్సాప్ చాట్ మెసేజ్ ద్వారా వీరి పాత్రపై సాక్ష్యాలు అయితే లభించినాయి. మరి ఇక వీళ్ళ వాట్సాప్ చాట్స్ కానీ లేకపోతే ఇతర ఇతర సంబంధిత విషయాలు కూడా, ఇతర ఇతర సంబంధిత విషయాలు కూడా ఉన్నాయి అని చెప్పేసేసి మళ్ళీ ఆ 8,000 పేజీలు ఏదైతే ఉందో మరి ఆ ఛార్జ్ షీట్ తీసుకుంటే మాత్రానికి ఇంకా దారుణమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కేసులో కీలక మలుపు, ఇంకా ఎవరెవరైతే ప్రశ్నించాలి, ప్రశ్నించిన వాళ్ళని మళ్ళొకసారి ప్రశ్నించాలి. ఎముక ఎట్టి పరిస్థితుల్లో కవితకి బెయిల్ ఇవ్వకూడదనే అంశం మీద అయితే మాత్రానికి మరి ఈ కేసు అదే కోణంలో పోతా ఉన్నది. ఇంకా ఆమె కస్టడీ ఇంకా పెంచాలి పెంచాలి, అప్పుడే వీళ్ళకి బెయిల్స్ ఇస్తే మాత్రానికి పూర్తిగా ఆధారాలు తారుమారు చేస్తారనేటువంటి అంశం కూడా ఇక్కడ ఈడీ తర్వాత సిబిఐ కూడా కవితకు సంబంధించిన కేసులో ఇక్కడ మనకి కనబడతా ఉన్నది.